ఒక పల్లెటూరులో నాగయ్య అనే రైతు ఉండేవాడు. అతడు కష్టపడి తనకున్న కొంత భూమిలో పంటలు పండించుకొని జీవనం సాగించేవాడు. ఒకసారి వర్షం కురవక పంటలు పండలేదు. నాగయ్య పెద్ద రైతు, బోరుబావి కూడా లేదు. పొలం నుంచి ఎటువంటి ఫలసాయం రాలేదు. అయినా అధైర్యపడకుండా తిరిగి పంట వేసి కష్టపడి వ్యవసాయం చేయసాగాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా వ్యవసాయాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. మట్టిని నమ్ముకున్న నాగయ్య వ్యవసాయాన్నే జీవనాధారంగా చేసుకున్నాడు. ఒకరోజు పొలం దున్నుతుండగా నాగయ్యకు ఒక గులాబీ మొక్క కనిపించింది. దానికి బంగారు గులాబీలు పూశాయి. ఈ వింత ఊరంతా తెలిసింది. నెమ్మదిగా ఆ నోటా ఈ నోటా రాజుకు కూడా తెలిసింది. యువరాజు దాని మీద ఆశపడ్డాడు. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలని భావించాడు. కానీ ఎంత ప్రయత్నించినా విఫలమైంది. కారణం తెలుసుకోవడానికి యువరాజే స్వయంగా బయలుదేరి వెళ్ళాడు. ఎన్నో ప్రదేశాలు తిరిగి ఎందరినో అడిగి చూశాడు. కానీ సమాధానం దొరకలేదు. ఒక ఊర్లో ఒక అవ్వ కనిపించింది. యువరాజు ఆమెను అడిగాడు. అవ్వ కూడా కారణం చెప్పలేకపోయింది. కానీ పక్క గ్రామంలో ఒక మరుగుజ్జు ఉంటాడని, అతనికి అన్ని విషయాలు తెలుసునని చెప్పింది. యువరాజు మరుగుజ్జుకి బంగారు గులాబీ కథ చెప్పాడు. ఎందుకు అలా జరుగుతుందని అడిగాడు. మరుగుజ్జు కొంతసేపు ఆలోచించి, ఆ గులాబీ చెట్టు కష్టానికి ప్రతిఫలం. దాని బంగారు పూలు ఆ పొలం యజమాని తప్ప ఇంకెవరూ కొయ్యలేరు. ఎవరి కష్టానికి వారే ప్రతిఫలం అనుభవించడానికే ఈ ఏర్పాటు జరిగింది. ఒకరు కష్టపడి సాధించిన దాన్ని వేరే వాళ్ళు శ్రమ పడకుండా తీసుకోవడానికి వీల్లేదు. కష్టపడిన వారికే మంచి ప్రతిఫలం అని బంగారు గులాబీ చెట్టు రహస్యాన్ని వివరించాడు. ఈ మాటలకి యువరాజుకి కనువింపు కలిగింది. చేసిన తప్పును తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవడానికి నాగయ్య దగ్గరికి వెళ్ళాడు. అతని పొలం చక్కగా ఉంది. చక్కని పైరుతో మధ్యలో బంగారు గులాబీ చెట్టుతో ఉంది. అది చూసిన యువరాజు ఆనందించాడు. ఆనాటి నుంచి ఎవరిని బాధ పెట్టకుండా కష్టపడడం నేర్చుకున్నాడు. ఇందులో నీతి ఏంటంటే, ఒకరి శ్రమను దోచుకోవాలని ఎప్పుడూ అనుకోకూడదు.